వంద సంవత్సరాల పైగా పోరాడి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకోవడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేస్తూ నాలుగు కోడులు తీసుకొస్తూ పార్లమెంట్లో బిల్లు చేయడం అనేది జరిగింది. అంటే పార్లమెంట్లో బలం ఉంది కాబట్టి నరేంద్ర మోడీ ఈ నలభై నాలుగు చట్టాలని రద్దు చేశాడు. కాబట్టి ఇవాళ అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా ఈ దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, అసోసియేషన్లు, ఫెడరేషన్లు అందరం కలిసి జూలై తొమ్మిది నాడు సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు కొత్తగూడెం, ఎల్లందు, మణుగూరు, భూపాలపల్లి, గోదావరిఖని, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లిలో కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా ఏ ఒక్క కార్మికుడు కూడా డ్యూటీకి రాకుండా ఈ సమ్మెలో పాల్గొనడం అనేది జరిగింది. ఈ సమ్మెలో పాల్గొన్న కార్మికులందరికీ మా జేఏసీ తరఫున ఏఐటీయూసీ యూనియన్గా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ ఒక్కరోజు సమ్మె కాదు, భవిష్యత్తులో అవసరమైతే నిరవధిక సమ్మెలకైనా కార్మికులు సిద్ధంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కోడులను ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో అమల్లోకి తీసుకొస్తా ఉన్నారు. రెండు రోజుల క్రితమే ఆరో తారీఖు నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు ఇచ్చి పది గంటల పనిదినం అనేది ప్రవేశపెట్టారు. ఒక పక్కన ఈ సమ్మెకు మద్దతు ఇస్తూనే మళ్ళీ రెండో పక్కన మరి కోడులను అమలు చేయడం అంటే ఇది ద్వంద్వ నీతి అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు రద్దు చేసుకోవాలి, ఎనిమిది గంటల పనిదినం కొనసాగేట్టుగా చేయాలని మేము జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.